హాయ్ వ్యూవర్స్, జై శ్రీరామ్ అండి. ఈరోజు అయితే మనం చూడొచ్చు, గత వారం రోజులుగా తిరుపతిలో లడ్డు అనేది కల్తీ జరిగినది. వైఎస్ జగన్ గారు ఇలా అసలు చేస్తారని అసలు ఎవ్వరం కూడా మనం ఊహించలేదు. ఈ లడ్డు కల్తీ జరగడంలో మన అది ఈ పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ తప్పు ఉన్నా లేకపోయినా కూడా మనమందరం ఆ వెంకటేశ్వర స్వామిని, ఆ ఏడుకొండల వాడిని మనము క్షమాపణ అడిగి మనమందరం మోకాళ్ళ మీద కూర్చొని క్షమాపణ అడుగుదామండి. ఇప్పుడు నేను పెట్టిన దాంట్లో ఆ ఒక్క శ్లోకం అనేది 11 సార్లు చదివి ఆ వెంకటేశ్వర స్వామికి ఈ క్షమాపణ చెప్పుదాము. ఆ తండ్రి, ఆ ఏడుకొండల వాడు మన మొర ఆలకించి మన అందరినీ ఆ తండ్రి వెంకటేశ్వరుడు మనందరినీ క్షమిస్తాడు. ఆ శ్లోకం ఏంటంటే చూడండి. అజ్ఞానిన మయా దోషాన్ అశేషాన్ విహితాం హరే క్షమస్సత్వం క్షమస్సత్వం శేషశైల శిఖామణే. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో వెంకటేశ్వరాయ నమః. ఓం సర్వే జనా సుఖినో భవంతు. ఇలా అందరం కూడా ఆ తండ్రి వెంకటేశ్వరుని ఈ చేతులు జోడించి మనము క్షమాపణ చెప్తే ఖచ్చితంగా మనందరినీ. నేను చెప్పినది మీ అందరికీ నచ్చితే మన ఛానల్కి మీరు చాలా సపోర్ట్ ఇవ్వండి, లైక్ చేయండి. Okay, bye.